హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది కార్తీక పౌర్ణమి రోజైతే పూజ చేసుకున్న వీడియో అండి. నేనైతే మొత్తం వీడియో అయితే తీయలేదనమాట. పూజ అంతా అయినాక మామూలుగా షార్ట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజైతే మంచిగా శివయ్యకి అభిషేకం అయితే చేసుకొని ఇట్లా బిలువ పత్రికలతోటి పువ్వులతో అయితే అర్చన అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా వెంకటేశ్వర స్వామికి ఇంకా తులసి దళాలతో అయితే అర్చన చేసుకొని మంచిగా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఇలా మంచిగా అయితే పూజ చేసుకుని ఇంకా గుడికి అయితే వెళ్ళి దీపం అయితే పెట్టొచ్చాను అనమాట మార్నింగు. ఇంకా ఆ రోజు ఫాస్టింగ్ ఉంటాం కదా, మార్నింగ్ దీపం పెట్టొచ్చి ఇంకా ఫాస్టింగ్ అయితే ఉన్నాను అనమాట. ఫాస్టింగ్ ఉండేసి ఇంకా మంచిగా ఇంకా సాయంకాలం అయితే తులసి కోట దగ్గర నక్షత్ర దీపం పెట్టుకుంటే మంచిది కదా, మనకి ఏమన్నా నక్షత్రాల వల్ల చెడు ఉంటే తొలగిపోద్ది అనమాట ఈరోజు నక్షత్ర దీపం పెట్టుకుంటే. అందుకని బయట అయితే పసుపుతో కానీ జేగురుతో కానీ అలికేసి మంచిగా నక్షత్రపు ముగ్గు వేసుకొని, ఇంకా నక్షత్రపు ముగ్గుకైతే ఇరవై ఏడు గదులు వస్తాయి. ఇంకా అదే ముగ్గు అయితే వేసుకొని మంచిగా పిండితో కానీ ఉసిరికాయతో కానీ ఇంకా మట్టి ప్రమిదలతో కానీ ఇట్లా ఇరవై ఏడు నక్ష ఇరవై ఏడు ప్రమిదలతో కానీ ముగ్గు అయితే పిండి ప్రమిదలతో ముగ్గు అయితే వేసుకొని ప్రమిదలు అయితే వెలిగించుకోవాలి. మనకి ఏ నక్షత్రపు మరి గ్రహాలనున్న బాధలున్నా తొలగిపోతాయి అనమాట. మన జన్మ నక్షత్రాన్ని బట్టి ఇట్లా అనమాట. మన జన్మ నక్షత్రాన్ని బట్టి వెలిగించుకుంటారు. మన జన్మ నక్షత్రం తెలియకపోయినా ఈరోజు ఇరవై ఏడు నక్షత్రాల దీపం అయితే వెలిగించుకుంటే మంచిదనమాట. ఇంట్లో అందరూ వెలిగించుకుంటే అదే తలా ఒక పెరిమిదైనా వెలిగించవచ్చు, లేదంటే ఎవరు అందరూ కలిసి ఒకటే అయినా వెలిగించుకోవచ్చు. ఇంకా ఏ ఏడు గంటల దాకే ఉంది కదా ఈరోజు పౌర్ణమి గడియలు అయితే, ఇంకా ఐదు ఐదుకే నేను బయట అయితే పూజ చేసేసాను అనమాట. తులసి కోట దగ్గర పూజ గదిలో అంతా చేసుకొని ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్ళి దీపాలు అయితే పెడుతున్నాము. మంచిగా అయితే జరిగిందండి గుళ్ళో. ఇంకా ఈరోజు ఆకాశ దీపం దర్శనం అయింది. ఇదో ఇక్కడ ఆకాశ దీపం అయితే పెడుతున్నారు అనమాట. ఇంకా అవే చేస్తున్నారు. మేమైతే పిల్లల పేరు మీద మా పేరు మీద ఎప్పుడు మూడు వందల అరవై ఐదు ఎత్తులు వెలిగిస్తాను విష్ణు ఆలయంలో, శివాలయంలో. ఇంకా అలానే ఇంకా ఆకాశ దీపం అయింది. ఇక్కడ జ్వాలా దీపం కూడా వెలిగించారనమాట. జ్వాలాహారతి మంచి జ్వాలా దీపం ఆ దర్శనం అయితే చాలా బాగా అయిందండి. ఇంకా ఇక్కడ శివాలయం కాడ కూడా మేము వెలిగించామన్నమాట. ఇలా అయితే మా పూజ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.